Hello friends, welcome to my channel. Indian Post Office GDS పోస్టులకు సంబంధించి నిన్నటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. రేపటి నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో చెప్తాను. అలాగే నార్త్ ఈస్ట్ సర్కిల్కి సంబంధించి అంటే మీకు తక్కువ పర్సంటేజ్ ఉంటే ఎక్కడ పెట్టుకుంటే మీకు జాబ్ వస్తుంది, అసలు నార్త్ ఈస్ట్ సర్కిల్లో మనం అప్లై చేసుకోవచ్చా, అక్కడ ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనేది చూద్దాము. ముందుగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ఇది మనకి జీడిఎస్కి సంబంధించిన ఓల్డ్ వెబ్సైట్ అనమాట. సో ఈ ఓల్డ్ వెబ్సైట్ అనేది ఇప్పుడు కొత్త వెబ్సైట్ అయితే క్రియేట్ చేశారు ఈ జనవరి షెడ్యూల్ 1కి సంబంధించి. ఓకేనా? ఓల్డ్ వెబ్సైట్లో కూడా మీరు ఓపెన్ చేశారంటే ఈ విధంగా మీకు కనిపిస్తుంది. Registration for GDS online engagement schedule 1 January 2026 is live on the new website. Click here to visit the new website అని కనిపిస్తుంది అనమాట. సో దీని మీద క్లిక్ చేశారంటే మీకు న్యూ వెబ్సైట్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే ఉంది మనకి ఇప్పుడు ఈ 2026కి సంబంధించినటువంటి షెడ్యూల్ 1కి సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే ఈ విధంగా మీకు కనిపిస్తుంది. సో ఓపెన్ చేసిన వెంటనే మీకు ఏంటంటే ఇక్కడ నేను ఆల్రెడీ నిన్న చెప్పాను, user registration dates, application submission dates, edit or correction విండోకి సంబంధించినటువంటి డేట్స్ అనేవి మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? సో దీని కింద మీకు click here to register or apply అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేశారంటే మీకు ఏంటంటే ఇక్కడ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలి. ఓకేనా? ఇంకా మనకి అప్లికేషన్ స్టార్ట్ అవ్వలేదు. ఈ వీడియో నేను 1 ఫిబ్రవరిన రికార్డ్ చేస్తున్నాను. సో 2 ఫిబ్రవరి నుంచి మీకు ఏంటంటే అప్లికేషన్ సబ్మిషన్ స్టార్ట్ అవుతుంది. సార్, మరి పక్క రాష్ట్రాలకు అప్లై చేసుకోవచ్చా, మాకు తక్కువ మార్కులు ఉన్నాయి, మేము పక్క రాష్ట్రాలకు పెట్టుకుంటే వస్తుందా అని అడుగుతున్నారు. దీనికోసం మనం డిస్క్రిప్టివ్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది మనకి అఫీషియల్ నోటిఫికేషన్ అండి. ఈ అఫీషియల్ నోటిఫికేషన్ అయితే నేను ఓపెన్ చేశాను. సో ఈ అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకుంటే ముందుగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేవి 10వ తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుంది, ఎస్ఎస్సి, సెకండరీ స్కూల్ ఎగ్జామినేషన్. అలాగే లోకల్ లాంగ్వేజ్ ఉండాలి, ఇది ఇంపార్టెంట్ అనమాట. సో లోకల్ లాంగ్వేజ్ అనేది మనకి అనలెక్జర్ 3లో ఇచ్చారు నోటిఫికేషన్ పీడిఎఫ్లో. సో అనలెక్జర్ 3 దగ్గరికి అయితే వెళ్దాము.
मेरे सामने जाके बोलना हो।
List of local languages for GDS engagement, ఇది మనకి అనలెక్జర్ 3. సో ఇక్కడ ఫస్ట్ సీరియల్ నెంబర్ ఆంధ్రప్రదేశ్ అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి లోకల్ లాంగ్వేజ్ అనేది తెలుగు అండి. తెలుగు అనేది మనకి పెట్టడం జరిగిందనమాట తపాలా శాఖ వాళ్ళు. సో అలాగే అస్సాంకి సంబంధించి అయితే అస్సామీ, బెంగాలీ, బూడో అని అయితే ఉందన్నమాట. సో మరి 10వ తరగతి విద్యార్హత అలాగే లోకల్ లాంగ్వేజ్ ఉండాలి. సో తెలుగు అనేది మన ఫస్ట్ లాంగ్వేజ్గా చదువుతాము 10th క్లాస్లో, సెకండ్ లాంగ్వేజ్గా హిందీ చదువుతాము, తర్వాత ఇంగ్లీష్ సబ్జెక్ట్ కూడా మనం చదువుతాము. సో ఇప్పుడు మనం ఇంగ్లీష్, హిందీ ఉన్నటువంటి రాష్ట్రాలకు కూడా సర్కిల్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఎక్కువ మంది ఏంటి నార్త్ ఈస్ట్కి సంబంధించి అడుగుతారు. నార్త్ ఈస్ట్కి సంబంధించి ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ది అరుణాచల్ ప్రదేశ్ అండి. నార్త్ ఈస్ట్ సర్కిల్లో అరుణాచల్ ప్రదేశ్ అనే డివిజన్ ఉంటుంది. ఆ డివిజన్లో మనం అప్లై చేసుకోవచ్చా అంటే అక్కడ అప్లై చేసుకోవడానికి లేదండి. ఎందుకంటే బోత్ హిందీ ఆర్ ఇంగ్లీష్ అని ఇచ్చారు. అంటే హిందీ అయినా ఇంగ్లీష్ అయినా ఉండాలి. అండ్ ఇక్కడ అండ్ అని ఇచ్చాడు. అండ్ అంటే ఏంటి? మరియు any of the 23 dialects as per the area specified. So మీకేంటంటే 23 డైలెక్ట్స్ అయితే ఉంటాయి, ఓకేనా? అక్కడ లోకల్ భాషలు అవి రావాలంట. హిందీ లేదా ఇంగ్లీష్ ఉండాలి. దాంతోపాటు 23 డైలెక్ట్స్లో ఏదో ఒక ఏరియాకి సంబంధించిన భాషకి సంబంధించిన సర్టిఫికేట్ మీ దగ్గర ఉండాలి. సో అరుణాచల్ ప్రదేశ్ పెట్టుకోవడానికి లేదు. నెక్స్ట్ మణిపూర్. మణిపూర్కి సంబంధించి మణిపూరి ఆర్ ఇంగ్లీష్ అని ఇచ్చాడు. సో ఇంగ్లీష్ ఉంది కాబట్టి ఇంగ్లీష్ కానీ మీ 10th class సర్టిఫికేట్లో ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇంకా అడిషనల్గా ఇక్కడ ఏం ఇవ్వలేదన్నమాట పైన ఇచ్చినట్లు. నెక్స్ట్ చూడండి, మేఘాలయ డివిజన్ కూడా ఉంటుంది మనకి నార్త్ ఈస్ట్లో. ఇక్కడ మేఘాలయకి సంబంధించి
क्या बोलता नहीं है।
Both Hindi or English, Hindi లేదా ఇంగ్లీషు మరియు గారోకి సంబంధించి for the areas covered under 6th schedule of the Indian constitution, East Garo Hills, North Garo Hills, South Garo Hills, West Garo Hills, South West Garo Hills. So ఈ గారోకి సంబంధించినటువంటి భాషకి సంబంధించిన సర్టిఫికేట్ అయినా ఉండాలి. ఆర్ అంటే హిందీ ఆర్ ఇంగ్లీషు, తర్వాత గారోకి సంబంధించి, తర్వాత హిందీ ఆర్ ఇంగ్లీషు ఖాసీకి సంబంధించి, ఓకేనా? ఖాసీకి సంబంధించినటువంటి భాష అయితే ఉండాలి, ఓకేనా? చూడండి, దానికి సంబంధించినటువంటి అంటే East Khasi Hills, West Jaintia Hills, East Jaintia Hills, South West Khasi Hills, West Khasi Hills, East West Khasi Hills, Ri Bhoi, వీటికి సంబంధించి ఏదో ఒక భాష అయితే ఉండాలి. తర్వాత Hindi or English for the rest of the areas Meghalaya which is not under the 6th schedule of the constitution.
సో ఈ మేఘాలయకి సంబంధించి కూడా హిందీ లేదా ఇంగ్లీష్ ఉంటే సరిపోతుంది. దాంతోపాటు అడిషనల్గా అక్కడ లోకల్ లాంగ్వేజెస్ గారో అయినా ఖాసీ అయినా లేకపోతే ఓకేనా వాటికి సంబంధించి అక్కడ లోకల్ లాంగ్వేజెస్కి సంబంధించి ఉండాలని మెన్షన్ చేశాడు. కాబట్టి మేఘాలయ కూడా మనం పెట్టుకోవడానికి ఉండదు. అక్కడ సర్టిఫికేట్ కానీ మీరు చేయించుకొని ఉంటే అప్లై చేసుకోవచ్చండి. ఓకేనా, అప్లై చేసుకోవచ్చు అన్ని డివిజన్స్కి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత మీ 10th class సర్టిఫికేట్లో హిందీ ఆర్ ఇంగ్లీష్ ఎలాగో ఉంటుంది. కానీ అక్కడ ఉన్నటువంటి లోకల్ లాంగ్వేజెస్కి సంబంధించిన సర్టిఫికేట్ మేఘాలయకు అప్లై చేస్తుంటే మాత్రం గారో కానీ ఖాసీ కానీ ఏదో ఒక సర్టిఫికేట్ మీరు చేయించుకొని కానీ తీసుకుని వెళ్తే మాత్రం తీసుకుంటారు. లేకుండా జస్ట్ 10th class certificate తీసుకుని వెళ్తే మాత్రం ఉపయోగం ఉండదు, రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా. మిజోరాంకి సంబంధించి మిజో ఉండాలి. నెక్స్ట్ నాగాల్యాండ్ చూడండి, నాగాల్యాండ్ పెట్టుకోవచ్చు అనమాట. హిందీ ఆర్ ఇంగ్లీష్ అయితే ఉంది, ఏదో ఒకటి ఉంది కాబట్టి ఇది మనం హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. త్రిపుర కూడా పెట్టుకోలేము, అక్కడ బెంగాలీ లేదా కక్బరక్ అనేటటువంటి సర్టిఫికేట్ అయితే చూపించాలి. సో ఇక్కడ నాగాల్యాండ్కి సంబంధించి మీకు ఏంటంటే అప్లై చేసుకోవడానికి ఉంది. అలాగే మణిపూర్ కూడా ఉంది, అయితే హిందీ లేదు అక్కడ, మణిపూరి ఆర్ ఇంగ్లీష్ అయితే ఉందన్నమాట. సో ఇవి రెండే మనకి నార్త్ ఈస్ట్కి సంబంధించి. ఇక మిగతా వాటిల్లో సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారు. ఓకేనా. నెక్స్ట్ ఇక హిందీ ఉన్నటువంటి అన్ని సర్కిల్స్కి అప్లై చేసుకోవచ్చు. చూడండి, హిందీ రాజస్థాన్కి ఉంది లోకల్ లాంగ్వేజ్గా. తర్వాత ఉత్తరప్రదేశ్కి సంబంధించి కూడా హిందీనే, ఉత్తరాఖండ్కి సంబంధించి కూడా హిందీనే, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్కి సంబంధించి కూడా హిందీ ఆర్ ఇంగ్లీష్ అని ఇచ్చున్నారు. సో ఈ విధంగా హిందీ ఆర్ ఇంగ్లీష్ అని ఇచ్చినటువంటి వాటన్నిటికీ మీరు అప్లై చేసుకోవచ్చు. అడిషనల్గా అక్కడ లోకల్ లాంగ్వేజ్ అడిగితే మాత్రం ఇబ్బంది పడతారు, అక్కడ అప్లై చేయకండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, వెబ్సైట్లోకి అయితే వచ్చాను. ఇక్కడ మనం చూసుకుంటే ఒకసారి వ్యాకెంట్ పోస్ట్ అనేసి ఇక్కడ మనకి ఒక ఆప్షన్ ఇచ్చారు చూడండి. ఇక్కడ క్లిక్ చేసి మీరు నార్త్ ఈస్ట్కి సంబంధించి అప్లై చేయాలనుకుంటున్న వాళ్ళు దాని మీద క్లిక్ చేసి డివిజన్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, నాగాల్యాండ్ అయితే అప్లై చేసుకోవచ్చు మనం. నాగాల్యాండ్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి? 40 పోస్టులు అయితే ఉన్నాయి. ఓకేనా, వీటికి అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే హిందీ లేదా ఇంగ్లీష్ మనకి నోటిఫికేషన్ పీడిఎఫ్లో లోకల్ లాంగ్వేజ్లో అడిషనల్గా ఏం అడగట్లా. బట్ అరుణాచల్ ప్రదేశ్లో పోస్టులు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ నార్త్ ఈస్ట్లోనే అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన డివిజన్లో ఎక్కువ వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి. చూడండి, 457 పోస్టులు అయితే ఉన్నాయి అక్కడ. 457 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట.
కానీ మనకి నోటిఫికేషన్ పీడిఎఫ్లో హిందీ లేదా ఇంగ్లీష్తో పాటు అక్కడ ఉన్నటువంటి 23 డైలెక్ట్స్, అక్కడ ఉన్నటువంటి లోకల్ భాషలకు సర్టిఫికేట్ కూడా 23లో ఏదో ఒకటి ఉండాలన్నాడు. సో అవి మీరు చేపించుకుంటాం సార్ మేము అనుకుంటే మాత్రం అటు అప్లై చేసుకోవచ్చు. అరుణాచల్ ప్రదేశ్ చాలా తక్కువ పర్సంటేజ్ సెలెక్ట్ అవుతారు. ఇక్కడ 50%కి 60%కి కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అరుణాచల్ ప్రదేశ్లో అయితే లోకల్ లాంగ్వేజ్ ఉందండి, అది మేము చేపించుకుంటాము సర్టిఫికేట్ అంటే మాత్రం అప్లై చేసుకోండి, లేకపోతే చేసుకోమాకండి, రిజెక్ట్ అవుతారు. మణిపూర్కి సంబంధించి ఇంగ్లీష్ లేదా మణిపూరి అని ఇచ్చున్నారు. సో మణిపూర్కి సంబంధించి 137 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో ఇక్కడ మనకి హెల్ప్ డెస్క్లో యూజర్ మాన్యువల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అది డౌన్లోడ్ చేసి మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ డౌన్లోడ్ అయింది. ఇక్కడ మీరు చూసుకుంటే సో మీకు పోస్టల్ జీడిఎస్కి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఆ తర్వాత మీరు రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలి. Click here to apply ఆ రిజిస్టర్ అనే దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి అక్కడ మొబైల్ నెంబరు అలాగే ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ముందు మీ మొబైల్ నెంబర్ అండ్ ఓటీపీ అనేది మీ mobile number and email ID అనేది ఓటీపీ ద్వారా వెరిఫై చేసుకోవాలన్నమాట. సో వెరిఫై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. వన్స్ ఆ విధంగా అయిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ బటన్ మీరు క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా సక్సెస్ఫుల్గా చూపిస్తుంది మీకు అక్కడ mobile number verified successfully, email address verified successfully అని చూపిస్తుంది. చూపించిన తర్వాత మీకు ఈ విధంగా ఆన్లైన్ జీడిఎస్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్కి సంబంధించినటువంటి ఫామ్ ఓపెన్ అయిపోతుంది. Registration form, application name, date of birth, gender, father name, mother name, community ఇచ్చేసి కంప్లీట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఆ తర్వాత మీకు వెంటనే స్క్రీన్ మీద ఈ విధంగా చూపిస్తుంది అనమాట. Registration successful, your registration number అనేసి చూపిస్తుంది. సో ఆ తర్వాత ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఓకేనా, రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే. ఓకేనా, 2 ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది. సో రేపు ఎలా అప్లై చేయాలో కూడా నేను చూపిస్తానండి. లైవ్ వీడియో నేను రికార్డ్ చేసి చూపిస్తాను. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.